సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గుగ్గిళ్లలో ఇథనాల్ ప్రాజెక్టు వద్దంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. ప్రజాపాలనలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లికి మొరపెట్టుకున్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీ రాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే కవ్వంపల్లి దాటివేసే ధోరణి అవలంబించడంతో ఆగ్రహించిన గ్రామస్తులు ప్రజాపాలనలోనే ఆందోళనకు దిగారు. ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ నినాదాలు చేశారు. గ్రామస్తుల ఆందోళనతో ప్రజాపాలన రసాభాసగా మారింది. అయితే ఇథనాల్ ఫ్యాక్టరీపై స్పందించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి ఇథనాల్ ఫ్యాక్టరీతో ఈ ప్రాంత వాసులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని సర్పంచ్ సీతామహాలక్ష్మి అనుమతి ఇచ్చారేమోనంటూ దాటవేసే ధోరణి అవలంబించడాన్ని ఆగ్రహించిన ప్రజలు గ్రామసభ నిర్వహించకుండా ఇథనాల్ ఫ్యాక్టరీకి ఎలా అనుమతిస్తారంటూ నిలదీశారు. అయితే స్పందించిన కవ్వంపల్లి ఇథనాల్ ఫ్యాక్టరీతో గుగ్గిళ్ల ప్రాంతానికి లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా అని అనుభవజ్ఞుల సలహాలు, సూచనలు, అభిప్రాయాలు తీసుకుందామని, ఇప్పుడే తొందరపడవద్దని గ్రామస్తులను శాంతపరిచారు.
ఒక చిన్న తల గోలు వేసుకుంటే, తలనొప్పి గోలు వేసుకుంటే కూడా దానికి కాంప్లికేషన్ ఉంటదయా. కాంప్లికేషన్ కన్నా ఎక్కువ దాంతో లాభం ఉన్నది కాబట్టి వంద మందికి ఇస్తే ఏ ఒక్కరికో ఒక్కరికి రియాక్షన్ వస్తుంది. మేము ఇచ్చే ఇంజక్షన్, నేను డాక్టర్ని తెలుసు కదా మీ అందరికీ. ఇప్పుడు నేను ఇస్తా ఇంజక్షన్, పెన్సిలిన్ అందరికి పడకపోతే కాదు, అందరికి పడుతుంది, ఎవరికొకరు రియాక్షన్ వస్తుంది, ఒకరు చస్తారు. కాబట్టి ప్రతి ఒక్క దానికి కాంప్లికేషన్స్ ఉంటాయి. కాబట్టి దీన్ని అడిగినప్పుడు వాళ్ళ ఇచ్చిన వివరణ ఏంటంటే అటువంటిది ఉండదన్నారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. మనం రివోక్ చేసే పవర్స్ ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. నేను మొన్ననే మీ రైస్ మిల్లర్స్ the ఆ వాటర్ అంతా రోడ్డు మీదకి వస్తుంది, వాటర్ వస్తుంది అని నాకు చెప్పినప్పుడు ఇమ్మీడియట్ గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు ఫోన్ చేసిన. ఆ ఇంజనీర్ ఫోన్ చేసి ఇది వస్తుందంటే అంటే, సార్ దాంట్లో ప్లాంట్ ఉంటది ఒకటి, అది వాళ్ళు స్టార్ట్ చేస్తలేరు, ఎక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుంది, కరెంటు బిల్ వస్తుందని దాన్ని నేను మాన్పిస్తా అని చెప్పినారు. ఆ రైస్ మిల్లర్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ఏదైతే ఉన్నదో దాని అది తొందరలోనే మానిపోతుంది. ఇక దీని విషయం మనం ఆలోచిద్దాము, దీన్ని ఎక్కడి వరకు వెళ్ళాలి, ఏం వెళ్ళాలి, ఎట్లా చేయాలనేది మనం ఆలోచించు.